Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం టౌన్ లో ఉన్న బాలాజీ కళ్యాణ మండపంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ ప్రభుత్వం ప్రకటించగా ఎక్స్ ఎమ్మెల్సీ గాదే శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈరోజు 6 జిల్లాల ఉపాధ్యాయులతో మాట్లాడుతూ ప్రభుత్వానికి ఉపాధ్యాయులకు వారధిగా ఉంటానని, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఆ విషయాలను ప్రభుత్వానికి వెంటనే తెలియపరచడమే నా యొక్క బాధ్యత. నేను చేసే సేవా కార్యక్రమానికి గత 3 సార్లుగా ఎమ్మెల్సీగా నన్ను గెలిపించారు. ఇక రాబోయే 2025లో నన్ను మళ్లీ గెలిపిస్తారని 6 జిల్లాల్లో ఉపాధ్యాయులందరికీ ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమానికి 6 జిల్లాల ముఖ్య ఉపాధ్యాయులు, అతిథులు, పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు మెట్టా కృష్ణ, ఏఎం గిరిప్రసాద్ రెడ్డి పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నాయుడు గారి నాయకత్వం గట్టిగా వాయిస్. నాయుడు గారి నాయకత్వం సరిపోలేదు. నాయుడు గారి నాయకత్వం. జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ. నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం. జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ. జిందాబాద్ జిందాబాద్, పిఆర్టీయూ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, పిఆర్టీయూ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, పిఆర్టీయూ జిందాబాద్. నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం.
సరైన సమాధానం చెప్తామని మాకు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ బీఆర్టీయూ పక్షాన అభ్యర్థిని మేము క్రియేట్ చేస్తున్నాం. ఆయన గెలిపే ధ్యేయంగా కోరుతున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లలో గాదె శ్రీనివాసరెడ్డికి మండలికి ఖచ్చితంగా మద్దతు ఇస్తానని బీఆర్టీయూ పక్షాన మేము కోరుకుంటున్నాం. జై
ఏదైతే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పిఆర్టీఏపీ బలపరిచినటువంటి శ్రీ గాది శ్రీనివాస నాయుడు గారి ఉద్దేశంతోనే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉపాధ్యాయుల సమస్యల పట్ల నిబద్ధతగా పోరాడి ఉపాధ్యాయుల పక్షాన నిలబడేటటువంటి ఒక వ్యక్తి కాబట్టి, అతను ఉపాధ్యాయ వృత్తి నుండి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి పిఆర్టీయు కూడా ఖచ్చితంగా నాయుడు గారిని గెలిపించుకునే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. సార్కి మిత్ర సహకార
వెళ్ళే కార్యక్రమాన్ని మేము చేస్తాం. అయితే ఎమ్మెల్సీగా గతంలో నేను పనిచేసినప్పుడు ఏకీకృత సర్వీస్ రూల్స్ కోసం అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళడం, కోర్టులో దాన్ని సుప్రీంకోర్టులో దాన్ని అనుకూలంగా తీసుకురావడం, అదేవిధంగా వెంకయ్యనాయుడు గారి సహకారంతో మళ్ళా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని తీసుకురావడం, మరి ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా 2018లో 72, 73, 74 జీవోల్ని ఇవ్వడం జరిగింది. కానీ కోర్టులో చిన్న కేసు వల్ల మళ్ళీ 6 సంవత్సరాలు కూడా ఏ కదలిక లేకుండా అవి అలాగే ఉండిపోవడం వల్ల ఈరోజు అలా స్టాగ్నేట్ అయిపోవడం జరిగింది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఆ మిగిలిపోయినటువంటి 10% వర్క్ని కూడా నేను రేపు రాబోయే కాలంలో అందరూ ఆశీర్వచనంతో, మిత్ర సంఘాల సహకారంతో, పిఆర్టీ సహకారంతో, అభిమానుల సహకారంతో, మరి అధ్యాపకులు అందరి సహకారంతో నేను గెలుపొందిన తర్వాత మరి ఆల్రెడీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, అప్పుడున్నటువంటి వెంకయ్యనాయుడు గారు, అదే అప్పుడున్నటువంటి బీజేపీ అక్కడ కేంద్రంలో రూలింగ్లో ఉంది, అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇక్కడ రూలింగ్, కూటమి ఇక్కడ రూలింగ్లో ఉంది. కాబట్టి వారితో సత్సంబంధాలు మళ్ళీ మెరుగుపరుచుకొని మళ్ళీ నేను యాజ్ ఎమ్మెల్సీగా ఈ ఇష్యూని 30 సంవత్సరాలు బట్టి పరిష్కారం కాకుండా ఉండిపోయినటువంటి సర్వీస్ రూల్స్ ఇష్యూని అది పరిష్కరించి అన్ని మేనేజ్మెంట్ కూడా దాన్ని వర్తింపజేసి ఒక